హాయ్ అండి, నమస్తే. Welcome back to Saraaga Ruchulu. ఈరోజు వీడియోలో మనందరం మార్నింగ్ టైం రెగ్యులర్గా చేసుకునే రవ్వ ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కొక్క ఇంట్లో upma ఒక్కో స్టైల్లో చేస్తారు కదా, ఈసారి సింపుల్గా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చేసేద్దాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వేరుశనగగుళ్ళు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఉప్మాలో పల్లీలు చాలా మందికి ఇష్టం ఉండదు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. అదే ఆయిల్లో వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని తాలింపును కొంచెం ఫ్రై చేసుకోండి. తాలింపు ఇలా వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చిని వేసుకోండి. సన్నగా చాప్ చేసి పెట్టుకున్న వన్ టీ స్పూన్ అల్లం తరుగు వేసుకుని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ టమాటో ముక్కల్ని వేసుకోవాలి. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకుని టమాటా ముక్కలు మెత్తపడేంత వరకు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. టమాటా ముక్కలు ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి మూడున్నర నుంచి నాలుగు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవచ్చండి. నేను నాలుగు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఒకటికి నాలుగు వంతులు వేసుకుంటే ఈ upma చల్లారిన తర్వాత కూడా ముద్దలా గట్టిగా అవ్వకుండా ఉంటుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుని కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకుని మూత పెట్టి వాటర్ని ఐదు నుంచి పది నిమిషాల వరకు మరిగించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. వాటర్ ఇలా చక్కగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగితే సరిపోతుంది. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు రవ్వను వేసుకుందాం. రవ్వను వేసుకుంటూ కంటిన్యూస్గా గరిటెతో మిక్స్ చేస్తూ ఉండండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటను సిమ్లో ఉంచి టూ టు త్రీ మినిట్స్ ఉడికించండి. త్రీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూద్దాం. So tasty tasty upma ready అయిపోయిందండి. వేడివేడిగా ఈ ఉప్మాని టమాటో పచ్చడితో కానీ, ఆవకాయ పచ్చడితో కానీ, పంచదారతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టైం మీ ఇంట్లో ఉప్మాని ట్రై చేసినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్స్ రెసిపీస్ కోసం saraaga ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.